నమస్తే, welcome to Y news. దివ్యాంగులు అన్ని రంగాల్లో ముందడుగు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తోడ్పాటును అందిస్తున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో Artificial Limbs Manufacturing Corporation of India ALIMCO ద్వారా ఏర్పాటు చేసిన కృత్రిమ ఉపకరణాలను దివ్యాంగులైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. నియోజకవర్గ పరిధిలో నాలుగు వందల ముప్పై ఆరు మంది దివ్యాంగులకు సుమారు అరవై ఎనిమిది లక్షలతో ఆరు వందల ముప్పై కృత్రిమ ఉపకరణాలు అందజేసినట్టు తెలిపారు. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ అలింకో ద్వారా అందిస్తున్న ఉపకరణాలను సద్వినియోగం చేసుకుని దివ్యాంగులు అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
నమస్కారం అండి. రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే కొత్తపేట బండారు సత్యనారాయణ గారికి, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులకి, మీడియా సిబ్బందికి, లబ్ధిదారులకి, అఫీషియల్స్కి, ఎవ్రీ వన్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. So this very good day. So already మనకి ఎక్కడెక్కడైతే కాన్స్టిట్యున్సీ వైజ్ టోటల్ జిల్లాలో ఎక్కడెక్కడ మనకి దివ్యాంగులు ఉన్నారు, డిఫరెంట్లీ ఏబుల్డ్ ఉన్నారు, అవన్నీ కూడా అనాలిసిస్ చేసి ఒక సర్వే చేయడం జరిగింది twenty twenty four October November మంత్స్లో. దాంట్లో ఈచ్ మండలంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్గా ఎన్యూమరేట్ చేసి దాన్ని మనము అలిమ్కో వాళ్ళకి అందించడం జరిగింది. మా జిల్లాలో ఇన్ని కాన్స్టిట్యున్సీస్లో ఇంతమంది మనకి వీల్ చైర్స్ కావాలి, ఇంతమందికి క్రచెస్ కావాలి, ఇంతమందికి మనకి స్టిక్స్ కావాలి. సో మనకి ఏ రిక్వైర్మెంట్ ఉంటే ఆ రిక్వైర్మెంట్ పంపించడం జరిగింది. సో దీన్ని government state government and Government of India భాగస్వామ్యంతో అలిమ్కోలో have a specific purpose కోసం ఒక పబ్లిక్ సెక్టర్ యూనిట్ ఆఫ్టర్ మనకి ఇండియా పాకిస్తాన్ వార్ తర్వాత ఎస్టాబ్లిష్ చేశారు ఐఐటి కాన్పూర్ ఏరియాలో. సో ఆ అలిమ్కో యూనిట్లో మనకి ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా within a span of two three months వాళ్ళు మన దగ్గరే ఉత్పత్తి చేసి కన్సర్న్ జిల్లాలకు పంపిస్తారు. అందులో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని very happy about it. At the same time A D డిజబిలిటీని and ఆర్డీఓని I was asking. So టోటల్గా మనకి ఇప్పుడు దీంట్లో లబ్ధిదారులు ఒక ఆరు వందల మంది ఉన్నారు. సో సిక్స్ హండ్రెడ్ మెంబర్స్లో ఒకసారి I want M D Os to cross verify, అందరికీ పెన్షన్స్ అందుతున్నాయా లేదా, కొంతమందికి పెన్షన్స్ అందట్లేదా, ఏ రీజన్స్తో అందట్లేదు, కొంతమందికి ఏదైనా ఎన్హాన్స్మెంట్ ఉందా, పర్మనెంట్గా డిజబిలిటీ ఉందా, మూవ్ అవ్వలేకపోతున్నారా, వాళ్ళు ఏమైనా అప్గ్రేడ్ చేయాలా, ఒక ఆరు వేల పెన్షన్ నుంచి పదిహేను వేలకు వెళ్ళాలి, రిక్వైర్మెంట్ ఉందా, ఇలాంటివి ఏదైనా ఉంటే ఈ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ కూడా ఒకసారి మీరు క్రాస్ వెరిఫై చేసుకోండి. అందులో భాగంగా మేము కూడా అది సెర్ప్కి పంపిస్తాము. So this very good event. డెఫినెట్గా ఇలాంటి రిక్వైర్మెంట్స్ I think ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ఇప్పటికీ ఇది రెండో కాన్స్టిట్యుయెన్సీలో చేస్తున్నాము. రీసెంట్గా మనము ఆ, రామచంద్రపురం కాన్స్టిట్యుయెన్సీలో చేసాము. సెకండ్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీకు ఆ కొత్తపేట కాన్స్టిట్యుయెన్సీలో చేస్తున్నాము. సచ్ that at least మనకి ఎవ్రీ సిక్స్ మంత్స్కి సర్వే చేస్తే కొత్తగా వచ్చిన ఎవరన్నా రీసెంట్గా యాక్సిడెంట్స్ అయ్యి ఏదన్నా సివిఎస్ కావచ్చు, పెరాలసిస్ కావచ్చు, అలాంటివన్నీ కూడా అనాలిసిస్ చేస్తాము. So at least yearly once or twice ఈ యాక్టివిటీ చేస్తే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఏడీ డిజబిలిటీతో కూడా అడుగుతున్నాను. సో అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్, సో ఇప్పుడు ఒక దివ్యాంగులు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళాలి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్ ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే అది వెళ్ళేలాగా ఉండాలి. సో దివ్యాంగులందరూ ప్రతి ఆఫీస్ని వెళ్ళలేరు. సో వాళ్ళకి ర్యాంప్స్ కావాలి, సపరేట్గా టైల్స్ ఉండాలి, పట్టుకోవడానికి ఆ రైల్ రైలింగ్స్ ఉండాలి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. So I want all the offices, మనకి పబ్లిక్ ఆఫీసెస్ ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ ఆఫీసెస్, అవన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండాలి అంటే కొన్ని ఇయర్ మార్క్ చేసి పెట్టాలి ఫండ్స్. అదే డిస్కస్ చేస్తున్నాను ఏడీ గారితో. మనం కొత్తగా ఆఫీసెస్ ఏమైనా కన్స్ట్రక్ట్ చేసినా కూడా ఉన్న ఆఫీసెస్ని కొంచెం రెనోవేట్ చేసి ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తే ఎ- ఎవరైనా కూడా ఆఫీసెస్కి వెళ్ళి అప్రోచ్ అయ్యేలాగా ఉంటుంది. సో దాని గురించి కూడా we are working out. డెఫినెట్గా దాన్ని కూడా కమింగ్ డేస్లో ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం.
పాలెంలో కొత్తపేట నియోజకవర్గ దివ్యాంగులైనటువంటి ప్రత్యేక ప్రతిభావంతులకు పరికరాలు అందించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాతో పాటు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ గారు చేతుల మీదుగా నాలుగు వందల పదిహేడు మందికి ఆరు వందల ముప్పై పరికరాలు అరవై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల రూపాయల వ్యయంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలిప్కో సంస్థ, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఆ వస్తువులు ఇక్కడ అందించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. దివ్యాంగులు భగవంతుని నిరాదరణకు గురైనా అది శాపం కాదు. ఎందరో దివ్యాంగులు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వారికి ఉన్నటువంటి ప్రత్యేక ప్రతిభా పాటవాల ద్వారా వారు అభివృద్ధి చెందడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని దివ్యాంగుల్ని కోరుకుంటూ, దివ్యాంగులకి ఈనాడు battery operated motor cycles, wheel chairs, hearing aids, walking sticks, వివిధ రకాల పరికరాలు ఈనాడు అందివ్వడం వారికి ఎంతో కొంత సహకారంగా ఉపకారంగా ఉంటుందని భావిస్తూ, ప్రతిభావంతులైన దివ్యాంగులందరూ కూడా దివ్యాంగులుగా ఐఏఎస్ ఆఫీసర్స్గా, కేంద్ర మంత్రులుగా, లేదా ఎవరెస్ట్ కూడా అధిరోహించిన వారిగా భగవంతుని వల్ల కానీ ప్రమాదాల వల్ల కానీ వారు దివ్యాంగులైనా ఎంతో వారి పట్టుదలతో కృషితో వాళ్ళు బాగా అభివృద్ధి పడ్డారు, అభివృద్ధి చెందారు. వారిని స్ఫూర్తిగా తీసుకున్న అందరూ కూడా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వారికి భగవంతుడు వారికి ఒక శక్తి ఇస్తాడు. దాన్ని వినియోగించుకుని వారు ముందుకు వెళ్ళ ముందడుగు వెయ్యాలని దానికి ప్రభుత్వం ఈ విధంగా సహాయ సహకారాలు అందివ్వడం, ఈ పరికరాలు ఇక్కడ అందివ్వడం చాలా ఆనందంగా ఉందని నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను.